హైడ్రా విషయంలో జరిగిన తప్పుడు ప్రచారాన్ని మాటలతో కాకుండా చేతలతో క్లియర్ చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా హైడ్రా అధికారులు పరిమితులతో పాటు అన్ని అనుమతులు ఉన్న భవనాలను కూల్చే ప్రసక్తే ఉండదని పదే పదే చెప్తున్నారు. తాజాగా హైడ్రా ఎన్ఓసి అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. హైడ్రాను ఏర్పాటు చేసిన తర్వాత బ్యాంకర్లు హౌస్ లోన్లు, ఇతర ప్రాజెక్టుల లోన్లు ఇవ్వడానికి వెనకడుగు వేస్తున్నారు. ఈ కారణంగా చాలా ప్రాజెక్టులు ఆగిపోయాయి. ఫండింగ్ సమస్యలను బడా ప్రాజెక్టులు కూడా ఎదుర్కొంటున్నాయి. ఇప్పటికే లోను మంజూరైనప్పటికీ విడుదల చేయాల్సిన రుణాలను హోల్డ్లో పెట్టి హైడ్రా నుంచి ఎన్ఓసి తీసుకురావాలని అడుగుతున్నారు. వారంతా హైడ్రా ఎన్ఓసి కోసం పరుగులు పెడుతున్నారు. అయితే హైడ్రా అనే వ్యవస్థ అధికారికంగా ఎలాంటి ఎన్ఓసీలు ఇవ్వదు. హైడ్రా విధులు వేరు. అందుకే ప్రభుత్వం హైడ్రా ఎన్ఓసి గురించి అడగవద్దని బ్యాంకర్లకు స్పష్టం చేసింది. అనుమతుల విషయంలో హెచ్ఎండిఏ, రేరాతో పాటు ఇతర చట్టబద్ధ వ్యవస్థల అనుమతులు ఉన్నవి సరిపోతాయి. అలాంటి అన్ని అనుమతులు ఉన్న ప్రాజెక్టుల జోలికి హైడ్రా వెళ్లదు. ప్రభుత్వం ఇప్పటికే ఈ విధమైన సంకేతాలను పంపింది. ఇక ముందు హైడ్రా కూడా దూకుడుగా వ్యవహరించకుండా కూల్చే భవనాలు ఎలా చట్టవిరుద్ధమో స్పష్టంగా చెప్పిన తర్వాతనే కూల్చే అవకాశం ఉంది.